మీకు తెలుసా, ఆయుర్వేదంలో అతిసారం అదేనండి డయేరియాను తగ్గించే ఔషధ మూలిక ఉంది. అదే తుంగముస్తలు. దీని శాస్త్రీయ నామం Cyperus rotundus. దీనిని వాడుక భాషలో ముస్తా అని కూడా పిలుస్తారు. దీనిలో ఉండే ఔషధ గుణాల కారణంగా దీనిని Ayurveda వైద్యంలో విరివిగా ఉపయోగించేవారు. మరి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా కలరాతో బాధపడేవాళ్లు కురువేరు, తుంగముస్తలు రెండింటితో కషాయం కాచి అందులో తేనె వేసుకుని తాగితే కలరా తగ్గే అవకాశం ఉంటుంది. ఇంకా వాంతులతో ఇబ్బంది పడేవాళ్లు తుంగముస్తలు, కర్కాటక శృంగి వీటి కషాయాలను తాగితే వాంతులు కంట్రోల్ అవుతాయి. ఇక దగ్గుతో బాధపడేవాళ్లు తుంగముస్తల పొడి, మిరియాల పొడి రెండింటినీ సేవిస్తే దగ్గు నుంచి ఉపశమనం కలుగుతుంది. ఇంకా అతిదాహంతో ఇబ్బంది పడేవాళ్లు తుంగముస్తల కషాయాన్ని తాగితే అతిదాహం సమస్య తగ్గే అవకాశం ఉంటుంది. ఇక సర్పి అనే చర్మ వ్యాధితో బాధపడేవాళ్లు తుంగముస్తలను చక్కెరతో కలిపి తీసుకుంటే ప్రయోజనం ఉంటుంది. ఇంకా విషజ్వరాలతో బాధపడేవాళ్లు తుంగముస్తలు, ఉసిరిపప్పు, తిప్పతీగ, సొంఠి, పిప్పలి వీటన్నింటినీ కలిపి కషాయం కాచి తాగితే విషజ్వరాలు హరిస్తాయి. ఇక బ్లాడర్ స్టోన్స్తో బాధపడేవాళ్లు తుంగముస్తల కషాయాన్ని తాగితే స్టోన్స్ కరిగిపోయే అవకాశం ఉంటుంది. ఇంకా చర్మ వ్యాధులతో బాధపడేవాళ్లు తుంగముస్తలు, పసుపు వీటిని పెసరపిండిలో కలిపి శరీరానికి నలుగు పెట్టుకుంటే చర్మం కాంతివంతమై చర్మ వ్యాధులు తగ్గుతాయి. అలాగే డయేరియాతో బాధపడేవాళ్లు తుంగముస్తల కషాయం తాగితే డయేరియా తగ్గే అవకాశం ఉంటుంది. అయితే దీనిని Ayurveda వైద్యుని సలహా మేరకు మాత్రమే ఉపయోగించాలి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఇప్పుడే షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్త్ వీడియోస్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.